కవి,
రాక్క.
ఏం చేస్తున్నావే?
ఏం చేయట్లే. ఏంటక్క పని అయిపోయిందా? పిల్లగాళ్ళని స్కూలు పంపించావా?
పంపించానే, మీ బావగారు కూడా వెళ్ళిపోయారు పనికి. అవును, మీ వదినేదే కనిపించట్లేదు.
లోపల ఏదో పనిలో ఉందనుకుంటా.
అవును కానీ నీకు విషయం చెప్పాలి.
ఏంటక్క అది?
మీ వదిన్ని గమనిస్తున్నా, ఒక్కటే ఫోన్లు మాట్లాడుతున్నాయి, గంటల తరబడి ఎవరితో మాట్లాడుండొచ్చే. ఎందుకన్నా మంచిది, మీ అన్నయ్యతో ఒక మాట చెప్పుంచు.
అవునా, నేనంత గమనించలేదే. సరే అక్క, అన్నయ్య వచ్చాక ఒకసారి ఈ విషయం గురించి మాట్లాడతా.
సరే కానీ నేను చెప్పినట్లు మళ్ళీ ఎవరితో అనమాకు. ఎందుకు వచ్చిన గోల నాకమ్మ, నా పనేదో నాకుంది, నేను వెళ్ళొస్తా మరి.
సరే అక్క.
చెక్కు, వాటర్ తీసురా కొన్ని.
అన్నయ్యకి ఎట్టైనా చెప్పాలి వదిన గురించి. ఇదిగో అన్నయ్య.
వదినేదిరా?
వదిన లోపల ఫోన్ మాట్లాడుతుంది అన్నయ్య. అన్నయ్య, నీకు విషయం చెప్పాలన్నయ్య.
ఏంట్రా? దా ఇలా వచ్చి కూర్చో, చెప్పురా.
చెప్తా కానీ మనసులో ఏం పెట్టుకోకన్నయ్య.
అసలు విషయం చెప్పకుండా నాంచుతావేంట్రా?
వదిన పొద్దస్తమానం ఎవరితోనో ఫోన్ మాట్లాడుతుంది అన్నయ్య. ఎవరితో మాట్లాడుతుందో ఏంటో.
అవునా? వదిన గురించి ఏంట్రా అలా చెప్తున్నా?
అది కాదన్నయ్య, నువ్వు డ్యూటీకి వెళ్ళిన కాడ నుంచి మళ్ళీ ఇంటికి వచ్చేదాకా ఫోన్ మాట్లాడుతూనే ఉంటది. ఏదైనా తప్పు జరుగుతుందో ఏమో. అయినా మాకిష్టం లేకుండా వదిన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కదా, ఇప్పుడు అనుభవించు.
కవిత, నా మీద ఇంత అనుమానం పెట్టుకుంటావని అనుకోలేదమ్మా. నీకు ఒక విషయం తెలుసా? నేను రోజు మా అమ్మతోనే మాట్లాడుతున్నాను. తన ఆరోగ్యం బాగాలేదు, తనకి నేను తప్ప ఎవ్వరు లేరమ్మా.
నువ్వు రోజు మీ అమ్మతో మాట్లాడుతున్నావు వదినా. మీ అమ్మకు ఆరోగ్యం బాగాలేదని మాకు చెప్పలేదేంటి వదినా? నువ్వు చెప్పందే ఎలా తెలుస్తుంది వదినా మాకు?
ఎలా చెప్పమంటావు కవిత? మీకు ఇష్టం లేకుండా మీ అన్నయ్య నన్ను పెళ్లి చేసుకున్నాడు. హ్మ్, నేనే నచ్చినప్పుడు నా ఇంటి వాళ్ళు ఎలా నచ్చుతారమ్మా? అందుకే మీకు ఆ విషయం చెప్పలేదు నేను.
చూడు కవిత, తొందరపడి మనం ఎవరిని ఒక మాట అనకూడదు. కాస్త ఓపిక పట్టుంటే తనే మనతో వచ్చి చెప్పేదేమో. అప్పుడప్పుడు మన చెవులు మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి. ఏమైనా నిజ నిజాలు తెలుసుకుని మాట్లాడాలి.
నిజమే అన్నయ్య, నువ్వు చెప్పిందే నిజం. అనవసరంగా వదిన అపార్థం చేసుకున్నాను. నన్ను క్షమించు వదినా, నీ గురించి తప్పుగా ఆలోచించాను. ఇంకెప్పుడు చెప్పుడు మాటలు వినను.